తెలంగాణకు చెందిన ఇద్దరు కేంద్ర మంత్రులు యూరియా సమస్యని పట్టించుకోవడం లేదని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ధ్వజమెత్తారు. వారికి చేతకాక కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో పర్యటించిన ఆయన పలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో Pattipaka single window chairman Nomula Venkatreddy BRS party నుంచి కాంగ్రెస్ లో చేరగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన యూరియాని తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ విఫలమయ్యారని ఆరోపించారు. కిషన్ రెడ్డికి కేవలం హైదరాబాద్ లో రాజకీయాలు చేయడం మాత్రమే తెలుసునని, రైతుల కష్టాలు తెలియవని మండిపడ్డారు. మంత్రి వెంట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, మార్కెట్ చైర్మన్ రూప్లా నాయక్ పాల్గొన్నారు.
మంత్రి గారి చూడండి, ముఖ్యమంత్రి గారిని కేంద్ర మంత్రిగా మా కేంద్రంలో ఉన్నటువంటి మా ప్రధానమంత్రితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇమ్మీడియట్గా ఇవ్వాల్సినటువంటి మొత్తం యూరియా మొత్తం డంపు చేపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పి నువ్వు చేయాల్సిన బాధ్యత నిర్వర్తించకుండా ఆ యూరియా సరఫరా చేయాల్సిన బాధ్యత నీపై ఉన్నప్పటికీ అది తప్పించుకోవడానికి ఈ విధంగా మా మీద బట్టగాల్చి మీద పడేస్తే యావత్ తెలంగాణ ప్రజానికానికి తెలుస్తుంది. అన్ని గమనిస్తాను ప్రజానికానికి. ఇలా కిషన్ రెడ్డి గారు అనుకుంటున్నారు కావచ్చు, కానీ ఆయన ఏ రోజు కూడా హైదరాబాద్ దాటి బయటికి రాడు. హైదరాబాద్లో కూర్చొని రాజకీయం చేస్తాడు, మొత్తం రాజకీయం అంతా హైదరాబాద్లో కూర్చొని చేస్తాడు. ఇక ఆయన ఇలా మా పార్టీ మా ఏదైతే మా మంత్రుల మీద మాట్లాడడం అంటే చాలా విడ్డూరం. ఏదేమైనా కూడా ఒకటి మేము కిషన్ రెడ్డి గారు, మేము రాష్ట్ర మంత్రిగా నేను చెప్పేది ఒకటి, వారికి ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రజలు రైతులు ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉన్నది, మాది ఉన్నది, మీది ఉన్నది. మీ బాధ్యత నిర్వర్తించి ఇక్కడ ఏదైతే యూరియా షార్టేజ్ ఉందో కేంద్ర ప్రభుత్వం నుంచి తక్షణమే తెప్పియండి. మా పార్లమెంట్లో మా మంత్రులు, మా ఎంపీలు అక్కడ ధర్నా చేస్తా అంటే మీరు కేంద్రంలో మంత్రులు ఉండి ఒక్కరు కూడా పోయి సంఘీభావం తెలియజేయాలి. మీరు జిల్లాకు సంబంధించిన మంత్రి ఉన్నాడు బండి సంజయ్, జై శ్రీరామ్ అంటాడు. జై శ్రీరామ్ అనే నినాదంతో అదేవిధంగా ఆ యూరియాని తీసుకొస్తే మంచిగా ఉంటుంది కదా, రైతులను ఆదుకుంటే మంచిగా ఉంటుంది కదా.